Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు రెసిపీ క్యారెట్తో ఖీర్ పాయసం. ఈ క్యారెట్ ఖీర్ పాయసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది అందరూ చేసే రెసిపీ కాదండి, డిఫరెంట్గా ఉంటుంది, కొత్తగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. అసలు తింటా అంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇలా చేసి పెడితే ఒక్కరే మొత్తం తినేస్తారు, అంత టేస్టీగా రుచిగా ఉంటుంది. సింపుల్గా అయిపోతుంది. అలాగే ఇది చాలా హెల్తీ రెసిపీ అండి. ఇప్పుడు ఈ ఖీర్ పాయసం కోసం నేను ఇలా 3 క్యారెట్లను తీసుకుంటున్నాను. మీ దగ్గర పెద్ద క్యారెట్లు లేకపోతే చిన్న క్యారెట్తో కూడా చేసుకోవచ్చు. టేస్టు ఏమాత్రం చేంజ్ కాదండి ఏ క్యారెట్ తీసుకున్నా కూడా. ఇప్పుడు ఈ క్యారెట్లను పైన చెక్కు మొత్తం పీల్ చేసుకోవాలి. ఇలా పీల్ చేసుకున్న క్యారెట్లను ఒక 2-3 టైమ్స్ వాటర్లో బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మనం కుడుకలు తురుముకునే దానితో ఇలా క్యారెట్లను తురుముకోవాలి. గ్రైండ్ కూడా చేసుకోవచ్చండి, చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని గ్రైండ్ కూడా చేసుకోవచ్చు. కానీ ఇలా తురుముకుంటేనే మధ్య మధ్యలో తగులుతుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇంకా ఇలా మొత్తం క్యారెట్లను తురుముకొని ఇలా ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ తురుమును మనం ఫ్రై చేసుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని ఈ కడాయిలో మనం తురుము పక్కన పెట్టుకున్న ఈ క్యారెట్ తురుమును కూడా ఇందులో వేసుకొని ఒక 2-3 మినిట్స్ వాటర్ మొత్తం ఇనికిపోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా గ్యాస్ సిమ్లోనే పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అలాగే వాటర్ మొత్తం ఇనికిపోయేదాకా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ మొత్తం డ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను హాఫ్ లీటర్ మిల్క్ వేసుకుంటున్నాను. పెద్ద గ్లాస్తో 1 గ్లాస్ మిల్క్ అండి, ఇవి హాఫ్ లీటర్ ఉంటాయి. హాఫ్ లీటర్ మిల్క్ ఇందులో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఇలా పచ్చి క్యారెట్ ఫ్రై కాకుండా 1 టేబుల్ స్పూన్ గీ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. నేను డైరెక్ట్గానే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఈ మిల్క్ మొత్తం క్యారెట్ అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ఇందులో చిన్న కప్పుతో 1 కప్పు షుగర్ వేసుకుంటున్నాను. ఇలా 1 కప్పు షుగర్ వేసుకొని ఇందులోనే ఒక 2 యాలకులను దంచి వేసుకుంటున్నాను. మీ దగ్గర యాలకుల పౌడర్ ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇంకొక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. చూడండి, మనకి క్యారెట్ మిల్క్ మొత్తం అబ్జర్వ్ చేసుకొని దగ్గర పడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేను 3 టేబుల్ స్పూన్ల బియ్యాన్ని ఒక 1 అవర్ నానబెట్టుకున్నాను వాటర్ వేసుకొని. ఈ నానబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసి ఇలా ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేయకూడదు, బరకగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 1 లీటర్ మిల్క్ వేసుకుంటున్నాను. ఇలా 1 లీటర్ మిల్క్ వేసుకొని గ్యాసు లో ఫ్లేమ్లోనే పెట్టేసి కలుపుతూ పాలను మనం మరిగించుకోవాలి. మిల్క్ మనకి పొంగస్తే సరిపోతుందండి. ఒక పొంగు వచ్చేదాకా ఇలా కలుపుతూనే మనం పాలను మరిగించుకోవాలి. చూడండి, మనకి పాలు పొంగస్తున్నాయి. ఇలా పొంగొచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ రైస్ పేస్ట్ను కూడా మొత్తం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ పేస్ట్ మొత్తం ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం రైస్ పేస్ట్ ఇందులో వేసిన తర్వాత ఇలా కలుపుతూనే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. లేదంటే మనకి ఈ రైసు ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ మిల్క్ ఈ రైస్ మొత్తం ఇలా కలుపుతూ మనం ఉడికించుకోవాలి. చూడండి, మనకి బెలూన్స్ లాగా ఎలా వస్తుందో. మనకి ఈ రైసు ఒక 60 to 70% ఉడికేదాకా ఇలా కలుపుతూనే మనం ఉడికించుకోవాలి. ఇలా ఒక 70% కుక్ అయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ క్యారెట్ హల్వాని కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా క్యారెట్ హల్వా ఇందులో వేసుకొని ఆ తర్వాత ఇప్పుడు ఇందులో 1 కప్పు పంచదార కూడా వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం ఈ క్యారెట్ హల్వాలో వేసుకున్నాం కాబట్టి ఇంకొక 1 కప్పు వేసుకుంటున్నాను. స్వీట్నెస్ ఎక్కువ తినేవారు ఇంకొక 3 టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకుంటే మీకు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇలా రైస్, మిల్క్, ఈ క్యారెట్ హల్వా మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. నేను తీసుకున్నవి కొత్త రైసు, అందుకే నాకు ఇలా ముద్దల్లాగా ఉండల్లాగా కడుతుంది. పాత రైస్ అయితే మనకి కరెక్ట్ మిల్క్లో కలిసిపోతుంది. ఇప్పుడు ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో నేను చిటికెడు ఫుడ్ కలర్, ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ మిల్క్ వేసుకొని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం కలర్ చేంజ్ కోసం వేసుకుంటున్నాను నేను. ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకున్నాను. మీరు ఎక్కువ కావాలంటే ఇంకా వేసుకోవచ్చు కలర్ కోసం, లేదంటే స్కిప్ చేయండి. ఇలా న్యాచురల్గా చేసుకుంటేనే బాగుంటుంది, కానీ కొంచెం కలర్ కోసం చిటికెడే యాడ్ చేశాను నేను కలరు. చూడండి, మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. మీకు ఇంకా లూజ్ కావాలంటే మీరు ముందే స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇలా థిక్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి తినేటప్పుడు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకి దించుకొని ఇలా ఒక సర్వింగ్ బౌల్లోకి నేను సర్వ్ చేసుకుంటున్నాను. మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ క్యారెట్ కీర్ను ఆ తర్వాత నేను ఇంకా కొంచెం ఈ హల్వాని ఉంచుకున్నాను.
ఇలా ఈ హల్వాని కూడా ఇలా పైన వేసుకొని ఆ తర్వాత బాదం జీడిపప్పు పలుకులను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఆ తర్వాత సర్వ్ చేసుకోవడమే. మీరు కావాలంటే బాదం జీడిపప్పును డైరెక్ట్ పాయసంలో కూడా వేసుకోవచ్చు. నేను ఇలా పైన వేసుకుంటున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి నిజంగా ఈ క్యారెట్ పాయసం. ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పైన వేసుకున్న ఈ హల్వా, ఈ రెండు మిక్స్ చేసుకొని తింటుంటే ఇలా నోట్లో పెట్టడంతో జారిపోతుందండి నోట్లో పెట్టుకుంటేనే. ఒక్కసారి మీరు కూడా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చే ఉంటుంది కదా, ఇంకెందుకు లేటు, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching. Bye.